హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు అయితే మన గార్డెన్లో ఇంకో రకమైన లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటున్నాం. ఎందుకంటే మొక్కలని ఇట్లా కూడా మనం మొక్కలు పెట్టాం, ఎరువులు కలుపుకున్నాం, కలిపేసాం, పెట్టేసాం, అయిపోయింది, ఓకే, మొక్కలు వచ్చేసినాయి. కానీ సమస్యలు ఏంటంటే మొక్కలు పెడతాం వేరు, పెంచడం వేరు. మన సమస్య ఏంటంటే మొక్కలు పెట్టిన తర్వాత మూడు సీజన్లు రకరకాల, ఇప్పుడు వర్షాకాలంలో ఒకలాగా ఉంటాయి, శీతాకాలంలో ఒకలాగా ఉంటాయి, వేసవికాలంలో ఒకలాగా ఉంటాయి. సో సీజన్ బట్టి ఏంటంటే మనం కంపల్సరీ మొక్కలకనేది రక్షణ ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిందే. సమ్మర్లో అయితే మనకి ఎండకు కాపాడుకోలేక మొక్కలు పాడైపోతాయి. శీతాకాలంలో అయితే నీట్గా పర్ఫెక్ట్గా వచ్చే ఒక శీతాకాలం మొక్కలు మనకి ఇది కూడా. వర్షాకాలం ఏంటంటే మనం పెట్టిన ప్రతి గింజ మొలకెత్తుద్ది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ సమస్యలు ఏంటంటే మనం ఏం చేసినా సరే వర్షాకాలం మన మొక్కలు కాపాడుకోలేము. చాలా వరకు ఆకుకూరలు రావు, చనిపోతాయి. ఈ ఆకుకూరలు మనం ఎంత ప్రయత్నం చేసినా సరే ఆకుకూరలు అంతా మనకి పురుగు వచ్చేస్తుంది. వర్షం పడిందంటే 1-2 వర్షాలు కంప్లీట్గా పురుగు వచ్చేసి మొత్తం అది చచ్చిపోతాయి, ఆకులు తినేస్తాయి. సో మనం దాన్ని యూజ్ చేసుకోలేము. సో దానికి ఏంటంటే బాగా వచ్చేది వర్షాకాలమే, బాగా పాడయ్యేది కూడా వర్షాకాలమే. మొక్కలన్నీ కూడా మనకి ఏదైనా సరే ఆకుకూరలు, మెయిన్ ఆకుకూరలు అయితే బాగా పాడవుతాయి. మిగతా కొన్ని వెజిటేబుల్స్ అయితే పర్లేదు, చాలా వరకు మనకి రికవరీ అవుతాయి. మనకి ఏదైనా మందు కొట్టుకుంటూ వెళ్తూ ఉంటే. సో మందు కొట్టేది కూడా చాలా మన రెమెడీ ఏంటంటే న్యాచురల్గా మనం ఆర్గానిక్లో పెంచుకుంటాం కాబట్టి ఆర్గానిక్ టైప్లోనే మనం ఏదో ఒక రెమెడీ ఇచ్చుకుంటూ వెళ్తాం. సో ఆ టయానికి ఇప్పుడు గొంగళ పురుగులు వస్తాయి, గాజు పురుగులు వస్తాయి, రకరకాల పురుగులు వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండా కొన్ని దోమలు వచ్చి తినేస్తూ ఉంటాయి. సో దాని నుంచి ఏదో ఒకటి మనం ప్రొడక్షన్ ఇవ్వాలి కాబట్టి మన దగ్గర అందుబాటులో ఉంది ఏంటంటే మనం రెగ్యులర్ చేసేది ఏంటంటే ఒక్కొక్కటి ఉంటుంది. సో మన దగ్గర అల్లం పేస్ట్ ఉంటుంది కదండి. సో అల్లం పేస్ట్ కూడా, అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ కూడా నేను మొక్కలకి పైన పిచికారీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే దానివల్ల ఏంటంటే వర్షాకాలం మొక్కలకి ఇలా చేయడం వల్ల మనకి వచ్చే పైన వచ్చే పురుగు, దోమ, ఇంకోటి గొంగళ పురుగు ఇలాంటి వాటిని ప్రొటెక్షన్ వస్తూ ఉంటుంది. సో నేనైతే ఇట్లా ప్రొటెక్షన్ చేసుకుని ప్రతి దానికంటే స్ప్రే, మనకి చిన్న హ్యాండ్ స్ప్రేయర్ ఉంది కాబట్టి హ్యాండ్ స్ప్రేయర్తో మొత్తం స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటాను. సో తప్పదండి, మనకు గార్డెన్ మెయింటైన్ చేయాలంటే మనకు చాలా రిస్క్ ఉంటానే ఉంటుంది. మనం ఎంత చేసినా సరే day by day day by day మొక్కల వర్క్ ఉంటానే ఉంటుంది. నేలలో ఉండే మొక్కలు నేలలో పని ఉంటే, గార్డెన్లో క్రోటన్స్ ఇది కుండీల్లో ఉండే మొక్కలు కుండీల్లో పని ఉంటానే ఉంటుంది. మనకు తప్పదు, మనం మొక్కలు పెంచుకోవాలంటే కొన్నింటికి సిద్ధపడే మనం మొక్కలు పెంచుకోవాల్సింది అంతే. సో డెఫినెట్గా ఏంటంటే మనం వీక్లీ వన్స్ మనం ఎంత ప్రొడక్షన్ ఇచ్చుకున్నా సరే మొక్కలకి ఏదో ఒక డిసీజ్ వస్తూనే ఉంటుంది. వచ్చిన ప్రతిసారి ఆ వచ్చిన పురుగును బట్టి మనమైతే ఏదో ఒకటి మార్చి మార్చి ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిందే. నేను అదే చేస్తూ ఉంటా. మన మునగ చెట్టుకి అయితే మీరు చూస్తారు గొంగళ పురుగు బాగా వచ్చేసింది. సో దానికి ఏంటంటే ఆ రోజు సరుపు నీళ్ళు ఇచ్చారు. సరుపు నీళ్ళు ఎందుకు ఇచ్చారంటే బాగా పనిచేస్తుంది, సరుపు నీళ్ళు ఇచ్చి బాగానే పనిచేసింది. సో ఇప్పుడు దీనికి ఏం వేస్తున్నారంటే ఇది అల్లం పేస్ట్ అండి, ఓన్లీ అల్లం పేస్టే. అల్లం ఒక 100 గ్రాములు మిక్సీలో వేసేసి దాన్ని తీసుకొచ్చేసి వడగట్టేసుకుని మనమైతే తీసుకుంటున్నాము. సో దీంట్లో ఏంటంటే ఒక వేడి నీళ్ళల్లో కొంచెం వేపాకు కూడా నానబెట్టేసి ఉడికిచ్చేసామండి. దానివల్ల ఏంటంటే వేపాకు నీమాయిల్ వాడుకోవచ్చు డైరెక్ట్గా, కానీ నీమాయిల్ వాడితే జిగురు ఉంటుంది, న్యాచురల్ అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే వేపాకుని వేడి నీళ్ళలో కొంచెం సేపు ఉంచేస్తే దాంట్లో ఉన్న రసం అంతా కూడా వేడి నీళ్ళలో దిగిపోతుంది. దిగిన తర్వాత దాన్ని ఒక షాంపూ అట్లా రకరకాలుగా యూజ్ చేసుకుంటే వెళ్తాయి. ఇదర షాంపూ అయితే వాడలేదు, ఓన్లీ అల్లం పేస్ట్ అండి ఇది. అల్లం పేస్ట్ని ఒక 100 గ్రాముల అల్లం పేస్ట్ వేసేసి నీళ్ళలో కలిపేసుకుంటున్నాను ఇక్కడ. దానివల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ చేతితో చల్లుకోవచ్చు మొక్కలపైన, కానీ నేను ఏంటంటే మొక్కలపైన చల్లడం కంటే స్ప్రేయింగ్ ఉంది అని చెప్పి స్ప్రేతో చల్లుకుందాం అని చెప్పేసి వడకట్టేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి స్ప్రేయింగ్ అనేది నీట్గా వస్తుంది, నలకలు అడ్డం పడకుండా నీట్గా వస్తుంది. సో మనం ఇట్లా 100 గ్రాముల అల్లాన్ని ఇలా కలిపేసుకుని వాటర్లో తీసుకున్నాం. చూడండి ఎట్లా గ్రీనిష్ కలర్లో వచ్చిందో. ఇది వేపాకు అండి, ఉడకబెట్టిన వేపాకు. దీన్ని తీసేసాం ఎందుకంటే ఇది అనవసరం, నీళ్ళ నుంచి ఉడికిన తర్వాత తీసేసి పక్కన వేసుకోవడమే. సో ఆ వాటర్ని తీసి దీంట్లో కలుపుకోవాలి మనం, అంతే. ఎందుకంటే వేపాకులో చేదు ఉంటుంది కాబట్టి గబుక్కుని పురుగు ఇది మన ఆకుల మీద వాలవు. సో అలాగే ఇది స్ప్రే చేసిన తర్వాత 1 or 2 days ఆగాలండి. ఎందుకంటే ఎమ్మటే వాడితే మనం ఏమవుతుందంటే కొంచెం ఆ చేదు ఆకుల మీద ఉంటుంది కదా, మనకి తీసుకోలేము మనం, ఫుడ్ కొంచెం చేదు వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక 2 డేస్ అయినా మ్యాక్సిమం ఆగాలండి. ఆగిన తర్వాత మనం ఏంటంటే ఇట్లా వాటర్ తీసుకుని దీన్ని మనకి తెలుస్తుందండి. అంటే ఓవర్గా నీళ్ళు కలపకూడదు, అలా అని చెప్పేసి ఎక్కువ నీళ్ళు కలపకూడదు, తక్కువ నీళ్ళు కలపకూడదు. తక్కువ నీళ్ళు కలిపితే ఘాటు ఎక్కువైపోయి మొక్కలు చచ్చిపోయే అవకాశం ఉంది. ఎక్కువ నీళ్ళు కలిపితే మందు పని చేయకుండా పోయే అవకాశం మనకు తెలుస్తుంది. చేయి ఇలా పెట్టి చూసుకుంటే ఏమవుతుందంటే అది కొంచెం ఒక రకంగా మనకి తేటగా వస్తుంది. తేటగా వచ్చినప్పుడు ఓకే సరిపోయింది అనుకుంటాం. అట్లాగే ఇది ఏమవుతుందంటే మనం బాగా ఘాటు మనం చేసేటప్పుడే మనకు తెలిసిపోతుంది, ఘాటు అనేది చాలా తెలిసిపోతుంది. మనం తుమ్ములు బాగా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు చూసారా ఎంత తేటగా ఉందో ఇది. ఇంత తేటగా వచ్చిన తర్వాత మన స్ప్రేయర్లో పోసుకుని మనం స్ప్రే చేసుకుంటే మాత్రం మన పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అంతా కూడా. సో ఇది లైఫ్ లాంగ్ కాదు, 1 వీక్ అయితే గ్యారంటీగా పనిచేస్తుంది. 1 వీక్ వరకు మనకి ఏం డిసీజులు రావు, ఉన్న ఆకులన్నీ కూడా ఫ్రెష్గా వస్తాయి, పురుగు ఏమైనా చచ్చిపోద్ది. ఈ విధంగా మనం ఏంటంటే కొత్తగా వచ్చే మొలకలన్నింటిలో కూడా మళ్ళీ ఇలా కొట్టుకున్నాం అంతా కూడా, గార్డెన్ అంతా కూడా. సో మన దగ్గర అయితే చాలా రకాలు పెట్టామండి, పెట్టాం కానీ సమ్మర్ వర్షాకాలం వచ్చేపాటికి చాలా వరకు ఏంటంటే కంపల్సరీ పురుగు వచ్చేస్తుంది. ఎంత మ్యాక్సిమం మనం ట్రై చేసినా గాజు పురుగు, గొంగళ పురుగు ఈ రెండు అటాక్ చేస్తున్నాయి బాగా. ఒక పక్క దోమ అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు, ఆకులు అడుగుని తినేసుకుంటూ వచ్చేస్తుంది. ఆకులు మార్నింగ్ చూసేపాటికి అదంతా కూడా బెజ్జలు పడిపోయి ఉంటున్నాయి. సో చేసేది ఏం లేదని చెప్పి ఇట్లా ఏదో రెమెడీ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చీమలు చూసారా, ఇది బేర చెట్టు. ఈ బేర చెట్టు కొట్టంగానే చీమలు ఎక్కడున్నాయి ఫస్ట్ కనపడలేదు. మనం ఎప్పుడైతే స్ప్రే చేసామో అవన్నీ బయటకు వచ్చేసింది. చూసారా ఇట్లా ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందంటే మన చేతిలోనే మన రెమెడీలు ఉన్నాయండి. దీనికి ఏంట్రమో మోనోక్రోటోపాస్ ఇలాంటివి ఏమి కూడా కొట్టలేదు ఇంతవరకు. నేను కొట్టను, మా గార్డెన్కి ఎప్పుడు కూడా అలాంటి లిక్విడ్స్ వాడను. సో న్యాచురల్ ప్రోడక్ట్స్, కుంకుడుకాయ రసం అనో షాంపూ అనో ఆ టయాన్ని బట్టి మన చేతిలో అందుబాటులో ఉన్న దాన్ని కూడా యూజ్ చేసుకుంటూ వెళ్తాను నేను. సో ఒక్కోసారి కుంకుడుకాయ రసం వాడతాను. ఎందుకు కుంకుడుకాయ రసం ఎందుకు వాడతారంటే ఇంత చేదుని న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా డెఫినెట్గా పనిచేస్తాయి అన్నీ కూడా. కాబట్టి నేను ఎక్కువగా ఏంటంటే మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకుంటూ వెళ్ళి మొక్కలు ప్రొడక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఒక 1 వీక్ అయితే నాకు తెలిసి గ్యారంటీకి ఇది ప్రొడక్ట్ చేస్తుంది. తర్వాత అనేది మళ్ళీ దాన్ని అనుసరించుకుని ఇంకా ఏదో ఒకటి మళ్ళీ స్ప్రే చేసుకుంటూ వెళ్ళాల్సిందే. సో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చూసారా, ఒక 5-6 ఫ్రూట్స్ వచ్చినాయి. ఇది ఫ్లవరింగ్, ఫ్లవర్ ఎండిపోయింది. సో తీసేద్దామని చూస్తున్నాం. చాలా పెద్ద ఫ్లవర్ అండి అసలు, ఇది ఒక్కరోజే ఉంటుంది. నైట్ ఇచ్చిలు కూడా తెల్లరబడి మార్నింగ్ కల్లా మళ్ళీ ముడుచుకుపోతుంది. ఒక్క నైట్లో మనకి ఈ పువ్వు పాడైపోతుంది. కానీ ఓపెన్ అయిన మాత్రం చాలా పెద్ద పువ్వు అండి, చాలా చూస్తాక అట్రాక్టివ్గా ఉంటుంది. కమలం పువ్వులాగా చాలా ఇదంటారు కదా, శివుడికి ఇష్టమైన పువ్వు ఒకటి ఉంటుంది, ఆ పువ్వులాగా చాలా పెద్ద ఫ్లవరింగ్ అయితే వస్తుంది. సో ఉన్నాయి చూడండి, ఆ బ్యాక్ సైడ్ ఆ ఫ్రంట్లో అక్కడ కూడా అక్కడక్కడ ఒక 5-6 ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ 2 ఫ్రూట్స్ హార్వెస్టింగ్ చేసుకున్నాం. పింక్ కలర్ అండి, ఈ రెండు కూడా రెడ్ పింక్ పెట్టా, ఇది పింక్ వచ్చింది. సో ఇట్లా మన దగ్గర ఈరోజు ఈ రెమెడీ ఏంటంటే మొత్తం అన్నీ కలుపుకొని దోస చెట్టు అండి. చూసారు దోస చెట్టు, దోసకాయలు వచ్చినాయి. అక్కడ పడిమలిసిన మొక్క అండి ఇది, దోసకాయలు వస్తున్నాయి. సరే అని చెప్పి మనం దాన్ని పేకొని అలా ఉంచేస్తాం. ఇక్కడికి వచ్చేసేపాటికి ఆకుకూరలు ఇవన్నీ పుదీనా అండి. ఏ మొక్క అయినా మనం స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇలా స్ప్రే చేసుకోవడం ఏంటంటే ఒకవేళ డిసీజ్ వచ్చినా తగ్గిపోతే, రాకపోయినా రాకుండా ఉంటుందండి మనం. ఎందుకంటే అల్లం పేస్ట్ అంత బాగా పనిచేస్తుంది. ఘాటు కదండి, ఘాటుకి ఏమవుతుందంటే అల్లం ఘాటు, పచ్చిమిరగా అది అల్లం ఘాటు, వేపదం చేదు. సో ఈ రెండు కలిపి ఏంటంటే మొక్కలకి తొందరగా ఏ ఆకు పురుగు వాలకుండా అనేది చూసుకుంటూ ఉంటుంది. సో 1 వీక్ అవ్వగానే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వచ్చేస్తుంది, ఇదంతా పాడైపోయి మళ్ళీ కొట్టుకోవడం చేతిలో మన పనే కాబట్టి మనం తప్పనిసరిగా ఏదో స్ప్రే చేసుకుంటూ వెళ్ళాల్సిందే. మనం గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాం అంటే మాత్రం తప్పనిసరిగా రకరకాల జబ్బులు వస్తూ ఉంటాయి మొక్కలకి, తప్పనిసరి చేసుకోవాలండి. అలాగైతేనే మనకి మనం మొక్కలు ప్రొటెక్ట్ చేసుకోగలం. లేకపోతే మాత్రం కంపల్సరీ వదిలేస్తే మాత్రం ఏది కూడా మనకి చేతికి రావు మొక్కలు. నేనైతే వారానికి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఇలా ఇచ్చుకుంటూనే వెళ్తూ ఉంటా. కింద బలం పై బలం ఇస్తేనే మనకు ఆ మొక్కలు వస్తాయి. కానీ ఎంత చేసినా సరే వర్షాకాలం మాత్రం మన మొక్కలు అందుబాటులో ఉండవు, రావండి. నేను ట్రై చేస్తాను, 3 ఏళ్ళ నుంచి చేస్తున్నా కాబట్టి నాకు బాగా అలవాటు అయింది అది. ఒక్క శీతాకాలం వచ్చిన పర్ఫెక్ట్ మొక్కలు మన అక్టోబర్ నుంచి మళ్ళీ మార్చి వరకు కూడా మనకి గ్రోత్ అనేది చాలా బాగా వస్తాయి. ఏ మొక్కలు పెట్టుకున్నా అవి కూరగాయలు ఆకుకూరలు అనేది. ఈ ఒక్క వర్షాకాలం మాత్రం మనం ఎంత ట్రై చేసినా సరే అది ఎందుకో వర్షం పడంగానే ఆటోమేటిక్గా పాడైపోతాయి. ఆకుకూరలు కూర ఏదైనా పాడైపోద్ది. కానీ తప్పదు కాబట్టి ఏదో పెట్టుకుంటే వెళ్తాం, అలవాటు అయ్యి మనకి ఏదో మొక్క గ్రోత్ చేసుకోవాలి కదా అని. ఈ చెట్టు కూడా ఫుల్గా వచ్చేసిందండి అదంతా కూడా. మొన్న పెట్టిన జామ చెట్టు అండి, ఆ డ్రమ్ములో పెట్టాం కదా, ఆ డ్రమ్ములో పెట్టిన చక్కగా చాలా బాగా ఎగురులు వచ్చినాయి. ఇది వచ్చేసి ఫ్లవరింగ్ అండి. ఒక ఆల్రెడీ మా దగ్గర ఒక వేరే కలర్ ఉంది, సరే నేలలో ఉంది. ఇది వచ్చేసి కుండీలో పెట్టామండి, ఎందుకంటే చూద్దాము ప్రతిదీ నేలలో ఎందుకని చెప్పేసి ఒక 20 లీటర్ల బకెట్లో పెట్టాను ఇక్కడ. సో ఇది పక్కన ఎక్కడ ఒక చోట నేను అల్లిద్దామని చెప్పి, ఇది అల్లుకుంటుందండి, చిన్న పందిరేస్తే గోడ పక్కన అల్లుకుంటుందిలే అని చెప్పి ప్రజెంట్ బకెట్లో పెట్టాను. సో లాస్ట్ టైం వీడియో కూడా చేశాను దీన్ని మీకు, అది ఇంకా అప్లోడ్ చేశాను లేదు, అప్లోడ్ చేసేసినట్టు ఉన్నానండి నేను. ఇంకా అది ఇప్పుడే 2 ఫ్లవరింగ్ అయితే వచ్చినాయి. సో కలర్ థిక్ కలర్ చాలా బాగుందని చూస్తానికి. ఇక్కడ జామ కూడా మనం పెట్టిన తర్వాత ఇగుర్లు వచ్చినాయండి, అంతకుముందు ఇగుర్లు లేవు. ఇది తైవాన్ జామ అనుకుంటా, నేను తెచ్చిపెట్టాను, హైబ్రిడ్దే, తొందర 6 నెలలు కాయ వస్తున్నారు. సరే చూద్దాంలని తెచ్చిపెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇదంతా పాలకూర తోటకూర అండి. పాలకూర తోటకూర, ఈ తోటకూర అయితే 6 నెలల నుంచి మనం కోస్తూనే వస్తున్నాం బాగానే. నిమ్మ చెట్టు, ఎందుకంటే మనం పాలకూర అనేది తోటకూర అనేది ఎంత కట్ చేస్తే ఇరిస్తే అంత బాగా మనకు వస్తుంది. సో టేబుల్ రోజెస్ అండి. ఇక్కడ టేబుల్ రోజెస్ ఏంటంటే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకే ఉంటాయి. దాదాపు మార్నింగ్ 6కి ఓపెన్ అయిపోతాయి. 11, 12 అయిందంటే మాత్రం క్లోజ్ అయిపోతాయి. తర్వాత చూద్దామన్నా మన ఫ్లవరింగ్ కనిపించదు ఇక్కడ. అంత బాగా పని వస్తాయి ఈ పూలు, చూస్తే మాత్రం చాలా అందంగా ఉంటాయి. సో కాగితం పూలు అంటారు, లేకపోతే పిచ్చి పూలు అంటారు, లేకపోతే టేబుల్ రోజెస్ అంటారు, రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు వీటిని ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా. మేమైతే టేబుల్ రోజెస్ అంటాం దీన్ని. సో ఇదంతా కూడా మనకి చిన్న చిన్న పార్ట్స్ ఒక 10 రూపీస్ పార్ట్స్ 6 ఇంచెస్ 4 ఇంచెస్ పార్ట్స్లో పెట్టానండి. సో ఈ పార్ట్స్ అన్ని ఒకదాని ఒకటి పెట్టేపాటికి మొత్తం చాలా నీట్గా వచ్చింది, బాగుంది చూస్తానికి. అయితే 3-4 కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, 3-4 కలర్స్ పెట్టాము. ఇంకా తోటకూర ఇవన్నీ కూడా చాలా వరకు హార్వెస్టింగ్కి వచ్చినాయి కొన్ని. సరే మనం ఎక్కువ పెరిగితే మాత్రం పురుగు వచ్చేస్తుందని చెప్పి మేము మ్యాక్సిమం కొంత తయారైనట్టు పెరగకముందే కట్ చేసేసుకుంటున్నామండి. ఎందుకంటే వదిలేసానంటే ఒక వర్షం పడిందంటే మరుసటి మార్నింగ్ కల్లా పురుగు వచ్చేస్తుంది, ఆకు మొత్తం తినేసి బజ్జలు పడిపోతుంది. సో మనం ఎంత కష్టపడి పెంచుకుందని పాడు చేసుకుంటే చూస్తాను బాధేస్తాం కాబట్టి మేము మ్యాక్సిమం వచ్చేసరి ఇక్కడ ఆల్మోస్ట్ ఒకటి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కానీ చిన్న చెట్టుకి స్టార్ట్ అయిపోయింది పురుగు వచ్చేసి. ఇదంతా ఫ్రెష్గా ఉంది. సో ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం దాన్ని తీసుకుంటే మంచిది అని చెప్పేసి నేను చాలా వరకు అయితే కూడా ఇలా తీసేసుకుంటున్నానండి. సో ఇది కట్ చేసిన తర్వాత 2 డేస్ తర్వాత పెద్ద వర్షాలు బాగా 2 వర్షాలు పడినాయి. మొత్తం నెక్స్ట్ వచ్చిన ఈగులన్నీ కూడా ఆకులు తినేసి ఇక నేను లాభాలని చెప్పేసి మొత్తం కట్ చేసి పక్క పెట్టేసాను వేస్ట్గా, మళ్ళీ ఈగులతో చూద్దామని. అదే చెప్తానండి, ఏదైనా సరే మనకి ఆకుకూరలు అనేది ఏది కూడా వర్షాకాలంలో మనకి యూజ్ అవ్వదండి. మనం లోపల పెడితేనేమో ఎండ పడకపోతే రావు, బయట పెడితేనే వర్షానికి పాడైపోతాయి. సో రైతులు ఎలా పెంచుతున్నారంటే, రైతులు పెంచుతారు, ఎలా పెంచుతారంటే వాళ్ళు ఫుల్గా మందులు కొట్టేస్తారు, మందు మైన పురుగు పట్టుకోకుండా కొంత పాడైపోతే వదిలేస్తారు వాళ్ళు. మనం అలా కాదు కదండి, వదిలేసడానికి ఇలా మనం పెంచేది చిన్న చిన్న కుండీల్లో పెంచుకుంటాం. ఆ కుండీలో వచ్చిన ఆకు పాడైపోతే మళ్ళీ ఎవరికైనా బాధే కదా. అందుకని నేను మ్యాక్సిమం వర్షాకాలం వస్తే ఆకుకూరలు వేయడానికి ఇష్టపడను. ఇదంతా సమ్మర్లో వేసినాయి మనకి. సో కాబట్టి ఏంటంటే ఇంకో 1 or 2 months August ending వరకు కూడా నేను మ్యాక్సిమం వేయనండి. ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా ఆకుకూరలు పెట్టను. ఆ తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. మళ్ళీ మనకి మార్చి వరకు అయితే ఆకుకూరలు బాగానే వస్తాయి. సో ఇదంతా కూడా ఒక 3-4 సంవత్సరాల నుంచి నేను చేసిన ప్రాసెస్ వల్ల మీకు చెప్తున్నా తప్పించి వేరే ఏ సీజన్లో ఏదైతే వస్తాయనేది నాకు బాగా తెలుసు. దానివల్ల ఏంటంటే మనకు అందుబాటులో ఉన్న చిన్న చిన్న కుండీల్లో ఏదైనా సరే పెంచుకునే విధానం నిదానంగా నేను పెంచుకుంటూ వెళ్తారు. మనకు ఏదైతే యూజ్ అవుతుందో అదే పెట్టుకుందాం. ఇప్పుడు వంగ, టమాటా, మిర్చి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనకి యూజ్ అవుతాయండి. సో ఇదంతా కూడా 1 మంత్లో మనకి కాయలు వచ్చేస్తాయి. పెట్టిన 60 రోజులకల్లా మనకి కాయలు వచ్చేస్తాయి 1 or 2 మంత్స్లో. ఇది వచ్చి బచ్చల కూర అండి. బచ్చల కూర అనేది నిరంతరం వస్తుంది. బచ్చల కూరకు మాత్రం తెగులు రాదండి, ఎందుకో నాకు తెలియదు కానీ ఇప్పటివరకు బచ్చల కూర ఎప్పుడు కూడా పాడవాలి ఇన్ని సంవత్సరాల నుంచి. ఇదంతా తీగ బచ్చలు పాకేది. మనం ఏంటంటే పాకనివ్వకుండా ఎప్పటికప్పుడు ఇరిసేసుకుంటున్నాం. దానివల్ల లేత బచ్చల కూర మనం తీసుకుంటున్నాం. రెండోది వచ్చేసి పెరక్కోకుండా పాక్కోకుండా మనం కట్ చేసుకుంటాం కానీ బుషీగా వచ్చింది. ఇక్కడ 2 కుండీలో 3 కుండీలో ఉందండి మన దగ్గర బచ్చల కూర.